ఈరోజు ప్లాట్లు రేపటి వారసత్వానికి వేర్లు. నేటి పెట్టుబడే రేపటి ఆదాయంగా క్రిస్టల్ టౌన్షిప్ వారు అందిస్తున్న మరొక చక్కటి అవకాశం క్రిస్టల్ హైట్స్. ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్ని హంగులు సౌకర్యాలతో కూడిన మన క్రిస్టల్ హైట్స్లో మీరు కూడా ఈరోజే భాగస్వాములవ్వండి. 100% వాస్తుతో కూడిన layout, 30 feet 40 feet black top roads, special ట్రాన్స్ఫార్మర్స్తో electricity lines, ఇంటింటికి నీటి కనెక్షన్లు, ఇంకుడు గుంతలు, ల్యాండ్స్కేపింగ్తో కూడిన పార్కులు, పిల్లలకి సైక్లింగ్ ట్రాక్తో కూడిన ఆట స్థలం, ఓపెన్ జిమ్ మరియు వాకింగ్ ట్రాక్. క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా హెచ్ఎండిఏ, రేరాతో ఎలాంటి లీగల్ సమస్యలు లేకుండా 24 గంటలు అందుబాటులో ఉంటూ కస్టమర్ సేవలే లక్ష్యంగా పనిచేస్తున్నారు మన Crystal Township chairman and founder MA Majeed Baba గారు. మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? కొత్త ప్రాజెక్ట్ రూపుదిద్దుకుంటోంది, అందులో మీ వాటా ముందుగా పొందండి. మా విధానంపై నమ్మకం ఉంచండి, అంచనాలకు మించి ఆతిథ్యాన్ని అనుభవించండి. మీ నమ్మకమే మా ప్రాధాన్యం. Seal of trust.
BSR వార్తలకు స్వాగతం. ఎఫ్పిఓ ఆధ్వర్యంలో ఉన్న ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం మందనపల్లి గ్రామంలో ఎఫ్పిఓ ఆధ్వర్యంలో ఉన్న ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ కేంద్రానికి ఎంత ధాన్యం వచ్చింది, తేమ శాతం వచ్చిన ధాన్యం ఎన్ని కుప్పలు ఉంది, ఇప్పటి వరకు ఎంత కొనుగోలు చేశారు అని అడిగి తెలుసుకున్నారు. టాబ్ ఎంట్రీ మొత్తం ఎప్పటికప్పుడు పూర్తి చేస్తున్నారా, కొనుగోలు చేసిన అంతవరకు రైతులు అకౌంట్లలో డబ్బులు వచ్చాయా అని అడిగితే 50 మంది రైతులకు డబ్బులు వచ్చాయి అని చెప్పారు.
58 మంది కుప్పలు, 58 మంది రైతులు,
మనం 35 మంది పంపించాం.
35 మంది పంపించేసింది.
నిన్నటి వరకు.
వెరీ గుడ్, బాగా చేస్తారు. ఈ ఊరోడేనా? బీహారా?
అంత ఊరోళ్ళే, ఒకటే ఈ ఊరోళ్ళే.
మంచిదే మంచిదే, బాగా పోయింది మన దగ్గర. మిగతా మాయిచర్ వచ్చిందా? వచ్చినాయి, ఒక్క కుప్ప కూడా ఉంచద్దు, వచ్చినాయండి. మళ్ళీ ఏమో ఈ పరిస్థితి బాగాలే కదా, తక్కువ వర్షాలు వస్తున్నాయి కాబట్టి మాయిచర్ వచ్చిందంటే పెట్టేయాలి. మీ మిషన్ బాగుందా అమ్మా? మాయిచర్ మిషన్ ఎవరు చూసేది? ఏ ఉందా?
ఉమ్.
ఆ టైం కాగానే
మార్నింగ్ మొత్తము పంటలు వేస్తారు సార్, ఆఫ్టర్నూన్ లోడింగ్.
లోడింగ్ మార్నింగ్ ఏమో కాంటాలు వేసుడు, లోడింగ్.
రోజు వారి రోజు వెళ్ళిపోతుంది.
ఏ రోజు ఆ రోజు.
ఇక ఆపడం అనేది ఏం లేదు సార్.
వెరీ గుడ్, మంచిగా అయితే. పోయినసారి కూడా అంతే అయినా మీ దగ్గర?
లాస్ట్ లాస్ట్ సేమ్.
ఎప్పుడైనా అంతే మీ దగ్గర.
ఎప్పుడైనా ఉంటుంది సార్.
క్యాబెంటరీ ఎవరు కొడుతున్నారు?
క్యాబిన్ నేనే కొడుతున్నాను సార్.
మరి ఏంది పరిస్థితి?
క్యాబిన్ అన్నీ అయిపోయినాయి సార్.
మరి డబ్బులు పడతా స్టార్ట్ అయిందా మనకి?
పిఎస్సిఎస్ అనేది పడ్డాయి సార్.
మన ఆలేరులో అయితే 80 లక్షలు పడ్డాయి సార్.
పిఎస్సిఎస్లో డబ్బులు పడ్డాయి మన వాళ్ళకి.
అయిపోయినాయి 50 మంది రైతులు మా కెరియర్లో సార్.
ఆన్లైన్లో 80 లక్షలు పడ్డాయి మార్కెట్ యార్డ్లో.
80 మంది రైతులు వచ్చినారు, 50 మంది పంపించినారు సార్. ఓన్లీ 30 మంది రైతులు ఉన్నారు.
డబ్బులు మన రైతులు దాన్నే మీరు అమ్మాలి కాబట్టి స్పీడ్ అందుకుంది.
అవును సార్.
అదే.
ఇప్పుడు అందరం రైతులు.
ఎందుకంటే మళ్ళీ వర్షాలు వస్తే మనం ఇబ్బంది పడాలి. ఎంత ఇంకెంత ఉంది పొలాల్లో? ఇంకా
ఏమున్నా ఒక 4-5
ఇంకో 4-5 రాళ్ళు
వర్షాలు లేవకే
లేకపోతే ఈ పాటికే అయిపోయేది.
అయిపోయింది.
దగ్గర దగ్గర
3 రోజుల నుంచి మన కాండలు కూడా వాతావరణం సహకరించదు.
ఈ ఒక్క విలేజ్దే వస్తుందా మనకి?
సాయి కూడా మనం సార్
సాయి కూడా మనం వాళ్ళు కూడా వస్తారు.
అవి కూడా ఉంటే మన ఆలోచన.
సాయి కూడా ఇటే ఉంటుంది.
పొలాలన్నీ ఇటే ఉంటాయి సార్.
సాయి కూడా వాళ్ళది అయిపోయిందా, నడుస్తుంది ఇంకా?
నువ్వు వచ్చిన వాళ్ళు ఇక్కడ వస్తున్నారు సార్.
ఓవరాల్ ఇంకా రాలే సాయడం.
మంది ఇంకో 10 రోజులు అయిపోతుందా మరి ఈ లెక్కన?
అందుబాటులో ఉన్నది.
10-15 రోజులు
అయిపోతుంది, కంప్లీట్
ఇక కోతను బట్టి
10-15 రోజులు అయిపోతుంది.
వాతావరణం సహకరిస్తే వారం కంప్లీట్ అయిపోతుంది.
వాతావరణం సహకరిస్తే వారం రోజులు.
ప్రస్తుతానికైతే బాగానే ఉంది వాతావరణం పరిస్థితి ప్రకారం అయితే మంచిగా ఉంది.
ఇట్లా ఉంటే మనకేం కాదు సార్.
ఇట్లా మంచిగా.
అప్పుడు నాకు బంద్ ఉండే, మొన్న 2 రోజులు బంద్ ఉండే.
ఉమ్.
ఈ పాటు.